ఈ నాలుగు ఆహారాలు నీ మగతనాన్ని మెల్లగా చంపేస్తున్నాయి. జిమ్ముకు వెళ్తున్నావు, మంచి ఫిజిక్ కూడా ఉంది, కానీ నీ వైఫ్తో దగ్గరగా ఉన్నప్పుడు ఏదో లోపం అనిపిస్తుందా? ఆ లోపం నీ ప్లేట్లోనే దాగుంది, ఒక్కసారి గమనించండి. కొన్ని అలవాట్లు మీకు తెలియకుండానే మీ మగతనాన్ని, మీ స్టామినాని మెల్లగా తగ్గించేస్తున్నాయి. మొదటిది, ఎక్కువగా చక్కెర ఉపయోగించడం. Cool drinks, sweets, ice creams, చక్కెర ఎక్కువగా ఉండే పదార్థాలు ఉపయోగించడం వల్ల బ్లడ్లో ఇన్సులిన్ లెవెల్స్ పెరిగి టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి నశించిపోతాయి. మీ మగతనానికి ఎఫెక్ట్ చూపిస్తుంది. రెండోది, ఎక్కువగా కాఫీ తాగడం. రోజుకి ఎక్కువగా కాఫీ తాగడం వల్ల అడ్రినల్ గ్లాండ్స్ అనేవి క్షీణించి ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ అవుతాయి. మూడు, స్టామినా రెండు బలహీనపడతాయి. మూడోది, ఫాస్ట్ ఫుడ్స్ మరియు జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం. Fast foods, junk foods, processed foods ఇలాంటి వాటిలో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దీని ద్వారా బ్లడ్ ఫ్లో అనేది డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల ఎరెక్టైల్ స్ట్రెంగ్త్ మీద డైరెక్ట్ ప్రభావం పడుతుంది. నాలుగోది, ఆల్కహాల్ మరియు స్మోకింగ్. ఆల్కహాల్ మరియు స్మోకింగ్ వల్ల టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. మీ మగతనానికి టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గితే డిజైర్, కోరికలు కూడా తగ్గిపోతాయి. లాంగ్ టర్మ్లో ఇలాగే కంటిన్యూ అయితే ఇంపోటెన్సీ అంటే నపుంసకత్వం వచ్చే అవకాశం ఉంది. మీ మగతనం బాగుండాలన్నా, మీ స్టామినా పెరగాలన్నా, మీరు బాగా ఎంజాయ్ చేయాలన్నా ఇలాంటి అలవాట్లను అవాయిడ్ చేయండి, తగ్గించండి. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి.